హలో హాయ్ అండి, welcome to Nanamma vantakalu. ఇవాళ నేను వెరైటీగా ఏంటంటే పచ్చీస్ ఎట్లా ఆడతారు, పచ్చీస్ అంటే ఏంది, దాని గురించి నేను మీకు చెప్దామని. మన తెలంగాణ వాళ్ళకైతే అందరికి తెలుస్తుంది, తెలిసిన వాళ్ళు ఓకే, తెలియని వాళ్ళకి చూడండి. దీన్ని పచ్చీస్ అంటారు. దీనికి ఇట్లా మనకు ఎల్లో బ్లాక్ కాయలు, ఎల్లో నాలుగు బ్లాక్ నాలుగు ఉంటాయి. మళ్ళీ గ్రీను గ్రీన్ రెడ్ నాలుగు నాలుగు ఉంటాయి. ఇవి ఒకరికి, ఇవి ఒకరికి. దీనికి ఇవి గవ్వలు అంటారు. ఇవి మనకు ఇక్కడ గుళ్ళ దగ్గర అక్కడ దొరుకుతాయి. ఇవి గవ్వలు అంటారు. ఇవి సెవెన్ ఉండాలి. ఇవి ఏడు గవ్వలు ఉంటాయి. మనకు పచ్చీస్ అండి. ఇది మన క్లాత్ తోటి మేము తయారు చేసుకున్నది. ఇది హ్యాండ్మేడ్, మేమే తయారు చేసుకున్నాము. దీనికి గడలు, ఈ బ్లాక్స్ ఎన్ని ఉంటాయంటే ఇవి ఒక్కొక్క మూ దీంట్లో మూడు ఉంటాయి భాగాలు. మూడు ఇట్లలో ఒక్కొక్క దాంట్లో ఎనిమిది ఉంటాయి. ఎనిమిది ఉంటే ఇప్పుడు పైనుంచి నా నాలుగు లెక్క పెట్టుకుంటే ఐదోది మనకు ఇక్కడ ఇంటూ గుర్తుంటుంది. ఇదేంటంటే గడ అంటారు. దీని మీద కాయను పెట్టామంటే మనము చంపడానికి లేదు, కొట్టడానికి లేదు. చా కాయ వేరే మన వేరే వాళ్ళ మన పార్ట్నర్స్ ఆడుతుంటారు కదా, వాళ్ళు కొట్టడానికి వీలు లేదనమాట. అది ఇప్పుడు ఈ గవ్వలు, ఇప్పుడు ఇవి అన్నీ ఇట్లా ఒక అన్నీ ఇట్లా బోర్ల పడి ఒక్కటి ఇట్లా పడితే దస్ అంటారు. ఇట్లా రెండు పడితే దూగ అంటారు. దస్ అంటే ఇప్పుడు ఏడు గవ్వలు ఉన్నాయి కదా, మనం ఇట్లా పెట్టి ఇట్లా వేసినప్పుడు ఇట్లా పడితే ఇది దూగ అంటారు. దూగ అంటే రెండు, టూ.
టూ.
ఈ రెండు అంటే ఇప్పుడు కాయ ఇట్లా ఇక్కడ ఇట్లా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇట్లా పడితే తీని అంటారు. మన తీని అంటే మనకంతా ఉర్దూ భాష, మన తెలంగాణలో ఉర్దూ భాష ఎక్కువ ఉంటుంది కదా, అప్పుడు అట్లనే చెప్పేవాళ్ళు. ఇప్పుడు ఇది ఇట్లా పడితే చారి. ఈ మూడు ఉల్టా ఉండి ఇవి సీదా ఇట్లా మూ మూడు ఇట్లా నాలుగు ఇట్లా పడితే చారి అంటారు. ఇది
చారీ అంటే ఫోర్.
చారి అంటే ఫోర్. ఇప్పుడు ఇప్పుడు అన్నీ ఇట్లా ఉల్టా ఉండి ఒక్కటే ఇట్లా ఉందనుకోండి ఓపెన్గా, అట్లా ఉంటే దస్ అంటారు. ఇది
దీని ముందు సెవెన్ కూడా ఉంటుంది కదా.
దస్ అంటారు. దస్ కంటే ముందు ఇది అన్ని ఇట్లా పడితే ఇది సెవెన్, చెక్క అంటారు. ఇది ఇది చెక్క అంటారు. ఇది దస్ అంటారు. ఇట్లా పడితే మనం వేసినప్పుడు. ఇప్పుడు అన్నీ అన్నీ ఫ్లాట్గా పడితే చౌదా అంటారు.
అన్నీ ఫ్లాట్ పడితే?
చౌదా అంటే ఫోర్టీన్, చౌదా. చెక్క అంటే సెవెన్. అయితే చెక్కకు ఈ చౌదాకు కాయలు మనకు ఎక్కువ ఇట్లా అవి పడితే మనకు పావులు రావు అన్నమాట.
పావులు ఎక్కువ. ఇప్పుడు ఇట్ దీన్ని ఈ చౌద అయిపోయింది కదా, ఇవి రెండు ఇట్లా పడి అన్ని ఇట్లా పడ్డాయి అనుకోండి, ఇది పచ్చీస్ అంటారు. పచ్చీస్ అంటే ట్వంటీ ఫైవ్. మనం ఇట్లా అని ఇట్లా కౌంట్ చేసుకుంటా పచ్చీస్ అన్ని కౌంట్. మామూలుగా అయితే మాకైతే ఇక్కడ నుంచి ఇక్కడ ఈ పచ్చీసు వీడికి త్రీ అట్లా పెట్టుకుంటాం మేము. అయితే కరాను కౌంట్ చేసుకుంటే అక్కడికి ట్వంటీ వన్ అవుతుంది, అట్లా పెట్టుకోవాలి. ట్వంటీ ఫైవ్ అవుతుంది పచ్చీస్ అంటే ట్వంటీ ఫైవ్. ఇది ఇట్లా పడితే త్రీష్, త్రీష్ అంటే థర్టీ. ఇప్పుడు థర్టీ ఇక్కడికి వస్తాయి. ఇక్కడ ఇది మన ఇల్లు అనుకోండి, ఎక్స్ట్రా వాళ్ళది ఆపోజిట్ వాళ్ళది ఇది మనది ఇది అనుకోండి. పచ్చీస్ పచ్చీసి ఇక్కడికి ఇక్కడికి త్రీషు, ఇది దస్ తీని అనుకోండి. మనకు దస్సు తీని పడ్డది అనుకోండి, ఒకవేళ కాయ పెట్టుకుంటాము, ఇక్కడికి దస్ అవుతుంది, ఒకటి రెండు మూడు తీని అట్లా పెట్టుకుంటాం అనమాట. నేను ఆడేటప్పుడు మీకు చూపిస్తాను నేను. ఇది పంజాలైతే ఇంతే, ఇంకా ఆడే విధానం మీకు చూపిస్తాను నేను. ఇప్పుడు నేను వేసానండి. ఇప్పుడు పచ్చీస్ పడింది. పచ్చీస్ పడితే మళ్ళీ ఇంకో సెకండ్ ఛాన్స్ వేసుకోవచ్చు మనకు. ఇప్పుడు ఇగో పచ్చీసు ఇవి నాలుగు ఇట్లా ఉల్టా పడ్డాయి చూసిందా, ఇట్లా పచ్చీసు చారి అనమాట. దీనికి నాకు ఒక పావు ఎక్కుతుంది. ఇక్కడి నుంచి ఇక్కడికి పచ్చీసు, పచ్చీసు ఇక్కడికి చారి. ఇప్పుడు నా ఇల్లు ఎక్కిందనమాట. ఇప్పుడు నాకు ఆపోజిషన్ వాళ్ళు తనేస్తుంది అనమాట. తనకు పచ్చీసు పడింది, మళ్ళీ పచ్చీసు చారి సేమ్ పడింది ఆమెకు కూడా. ఇప్పుడు నాకు తీని పడింది. ఇదే కాయ మన కాయలు ఎక్కువ కదా, ఇదే కాయ ఇట్లా జరుపుకోవాలన్నమాట. ఇప్పుడు నా ఇల్లు ఇది, తనది ఇది. త్రీషు, తనకు త్రీషు పడింది, త్రీషు దొంగ. ఇప్పుడు పావు ఎక్కుతుంది త్రీషుకు. దస్ త్రీషు పచ్చీసుకు పావులు ఎక్కుతాయి. ఇప్పుడు తన ఇప్పుడు తన ఇది నా ఇవి నా కాయలు. ఇది ఇక్కడ నేను ఇక్కడ ఆమెకు దొరికిపోయాను అనమాట. చారి పడింది, ఒకటి రెండు మూడు నాలుగు ఇట్లా నా కాయని ఇట్లా కొ కొట్టేసింది. ఇప్పుడు తను ఎట్లా అంటే ఈ కాయను కొట్టి తర కొట్టిన తర్వాతనే ఇప్పుడు ఇక్కడ ప ఈ లోపలికి పండు వచ్చేస్తుంది అనమాట.
అదిన కదిన.
ఇక్కడ ఈ గడ దాటి, ఇది గడ అంటారు, ఈ గడ దాటి మనం ముందుకు వెళ్ళగలుగుతాము. ఇక్కడ నుంచి ఇట్లా వచ్చేసి ఇట్లా లోపలికి పండు ఇట్లా ఇట్లా వచ్చేస్తాయి అన్నీ. ఇప్పుడు చూసిండ్రా ఆమెకి రెండు వచ్చే కాయ కొట్టిన తర్వాత ఇగో రెండు పండ్లు వచ్చేసాయి ఆమెకు. ఇంకా నాకు కాయ దొరకలేదు, నేను కొట్టాలి.
నేను కాయను కొట్టాలి. ఇప్పుడు మనకు పచ్చీసులు ఇప్పుడు ఇట్లా పచ్చీస్ అనుకున్నాం కదా, ఇట్లా మనకు మూడు సార్లు పడింది అనుకోండి క్యాన్సిల్ అయిపోతుంది. పచ్చీసు త్రీషు పడినా కూడా ఇది మూడు సార్లు పచ్చీసు త్రీషు దస్ అట్లా పడినాయి అనుకోండి మనకు రెండు సార్లు అవుతాయి కదా.
దస్ చౌదా.
ఇప్పుడు ఇట్లా మూడు పచ్చీసు త్రీషు దస్ పడ్డది అనుకోండి, మూడు సార్లు పచ్చీసు పడ్డా ఏ మూడు సార్లు ఇట్లా దస్సు పడినా కూడా అది క్యాన్సిల్ అయిపోతాయి. ఆ మూడు మొత్తం క్యాన్సిల్ అవుతాయి. మళ్ళీ వేయడానికి మనకు ఛాన్స్ ఉంటుంది. మళ్ళీ వేసినప్పుడు మళ్ళీ మనకు ఏది పడితే అది కౌంట్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఇప్పుడు ప మనకు క్యాన్సిల్ అయిపోయినాక చారు పడింది, ఈ చారు పెట్టుకోగలుగుతాం. ఆ మూడు పంజాలు మనం పెట్టుకోలేమన్నమాట. అది ఇప్పుడు నీకు దూగబడింది పెట్టు. ఇంకో కాయ కొట్టేసినవా? ఇప్పుడు తిని ఇప్పుడు ఆమె కాయ కొట్టింది కాబట్టి అన్నీ లోపలికి వెళ్ళిపోయే ఛాన్స్ ఉంది. నాకు ఇంకా కాయ దొరకలేదు, దొరికితే దొరికితేనే నేను లోపలికి పోవాలి. త్రీష్ పడింది నాకు, త్రీషు పచ్చీసు. ఇప్పుడు ఇది బుడ్డీస్ అయిపోయింది, నాది క్యాన్సిల్ అనమాట. ఈ మూడు పంజాలు క్యాన్సల్, మళ్ళీ వేసుకోవాలి ఫ్రెష్గా. ఇప్పుడు చారు పడింది, ఆ చారు పెట్టుకోవాలి నేను ఇప్పుడు అంతే. ఇంకా ఇది చౌద, చౌదకు పావులు ఉండవు. పచ్చీసు మనకు రెండు పచ్చీసులు పడి మధ్యలో చౌద పడింది అనుకోండి, మూడోసారి పంజం పచ్చీసు పడితే ఆ మూడు క్యాన్సిల్ కావన్నమాట. చెక్కబడ్డా చౌద పడ్డా. ఇప్పుడు తనకు పచ్చీసు
చౌద త్రీష్ రెండు పావులు తీని పచ్చీసు.
పాస్బుక్ ఇగో లాస్ట్ అండి. ఆమె అన్ని ఇంట్లో పోయినాయి, నాకు ఇప్పుడు ఇక్కడ దొరికింది ఈమె కాయ. ఇప్పుడు నేను ఇంట్లోకి వెళ్ళిపోవచ్చు అనమాట ఆమె కాయ కొట్టినందుకు. నాది ఇది ఇల్లు, ఇట్లా ఇవన్నీ ఇప్పుడు ఈ ఈ గడ్డ దాటి ఇట్లా లోపలికి వెళ్ళిపోవచ్చు అనమాట. ఇక
కాదు ఆగండి.
ఏంది ఇప్పుడు మళ్ళీ నాకు ఇక్కడ ఈమె దొరికింది, మళ్ళీ ఇక్కడ చంపేస్తున్నాను ఆమె కాయను.
తీని కథం.
ఇప్పుడు ఆమె అన్నీ అయిపోయినాయి. నా ఇంకా ఇప్పుడు ఈ రెండు కాయలు, ఇది పండుకొచ్చింది, ఇది లోపలికి ఇంకా రెండు అయితే రెండు గళ్ళు అయితే నా లోపలికి వెళ్ళిపోతుంది. ఇది ఒక్క కాయ మిగిలింది నాకు, కచ్చికాయ. ఇప్పుడు తను విన్ అయినట్టు అనమాట. ఇప్పుడు ఆట అయిపోయినాక ఎవరికైనా మళ్ళీ లాస్ట్కు మూడు ఛాన్సులు ఉంటాయి. ఈ మూడు ఛాన్సులల్లో ఎంతవరకు పోగలిగితే అంతవరకు. తీని పడింది కదా, ఇట్లా తన అన్నీ అయిపోయినాయి. మళ్ళీ తీనే పడింది. ఇప్పుడు ఇది లాస్ట్ ఛాన్స్ అనమాట. ఒక దూగ పడింది. ఇప్పుడు ఈ రెండు కాయలు నాకు ఎక్కినట్టు. ఇది తను విన్ అయిపోయింది. ఇది మనకు ఇంట్లో పిల్లలకు పెద్దలకు చాలా టైంపాస్గా ఉంటుంది. మేమైతే చాలా ఆడతామండి మా ఇంట్లో. మాకు ఊర్లో కానీ ఇక్కడ కానీ అందరి ఇళ్ళలో తలా ఒకటి ఉంటుంది ఈ సెట్. ఇప్పుడు ఇది చూసి కూడా మీరు నేర్చుకోవచ్చు, వీడియో చూసి పచ్చీస్ ఎలా ఆడతారు అనేది నేర్చుకోవచ్చు మీరు. ఇదండి, ఏదో ఒకటి మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాను. ఇది పాతకాలం నాటి ఆట అండి, మా అమ్మమ్మల కాలము తాతమ్మల కాలం నాటి ఆట ఇది. ఫస్ట్ వాళ్ళకి ఏం టైంపాస్ ఉండేది కాబట్టి ఇవే ఆడేవాళ్ళు. ఇప్పుడు అది మా మేము చిన్నగా ఉన్నప్పుడు ఆడేది. ఇట్లా మాతోటి మా పిల్లలు నేర్చుకున్నారు. ఇప్పుడు మా మనవడు మనమరాలు కూడా నేను నేర్పించేశాను, నేర్చుకున్నారు వాళ్ళు కూడా. మేము ఆడుతుంటే చూసి వాళ్ళకు కూడా ఇప్పుడు అన్నీ తెలుస్తాయి. ఇది కూడా ఒక గేమ్ పిల్లలకు సమ్మర్లో హాలిడేస్లో వచ్చినప్పుడు ఇట్లా ఇంట్లో కూర్చొని ఇండోర్ గేమ్స్ లాగా ఆడుకోవచ్చండి. ఇంకా ఇదండి పచ్చీస్ అంటే. Thank you for watching. Subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.